హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డైలీ యోగా చేసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. యోగా ద్వారా ఆరోగ్యంగా ఉండడానికి మన కోసం పతంజలి మహర్షి గారు
యోగ సూత్రాలను అందించారు. ఆయనను స్మరిస్తూ నమస్కరించుకుందాం.
ఈరోజు ఓవరియన్ సిస్ట్కి సంబంధించిన యోగాసనాలు చేసుకుందాం. హెల్తీ ఫుడ్ తీసుకుంటూ, అంటే వెజిటబుల్ జ్యూసులు, ఫ్రూట్ జ్యూసులు, ఆరోగ్యకరమైన భోజనం తీసుకుంటూ ఈ ఆసనాలు చేస్తూ సహజ సిద్ధంగా
తగ్గించుకునే ప్రయత్నం చేద్దాం. ఓవరియన్ సిస్టులు మన శరీరంలో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల వచ్చే సమస్య. ఓవరియన్ సిస్టులు ఉన్నప్పుడు ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి తెలుసుకుందాము. పీరియడ్ సమయంలో విపరీతమైన నొప్పి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, బరువు పెరగడం,
ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్, అవాంఛిత రోమాలు, అన్వాంటెడ్ హెయిర్ అంటారు,
హెయిర్ ఫాల్ అవుతుంది. ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు మీరు ఒకసారి డాక్టర్ని సంప్రదించండి. పెల్విక్ రీజియన్ని స్ట్రెంగ్తన్ చేసే యోగాసనాలు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ మనం ఈ ఓవరియన్ సిస్టమ్ని తగ్గించుకుందాం. ఇప్పుడు చేస్తున్నాము బద్ధ కోణాసనం. ఈ ఆసనం చేయడం వల్ల గర్భాశయానికి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. కాళ్ళు రెండు ఇలా పొజిషన్ తీసుకుంటూ ఇన్హేల్ చేస్తూ రెండు చేతులతో పాదాల దగ్గర ఇలా లాక్ చేసుకోవాలి.
స్ట్రైట్గా కూర్చోవాలి. శ్వాస తీసుకుంటూ వదులుతూ రెండు కాళ్ళను ఇలా పైకి కిందికి లిఫ్ట్ చేస్తూ డౌన్ చేస్తూ బటర్ఫ్లై పోజ్ చేస్తున్నాం.
నవ్వుతూ రిలాక్స్ అవుతూ చేయండి. ఇలా తగ్గిపోతుంది అనే నమ్మకంతో స్టార్ట్ చేస్తే రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అవసరమైన మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలా నిదానంగా ట్వంటీ కౌంట్స్తో స్టార్ట్ చేస్తూ డే బై డేకి ఇంక్రీజ్ చేసుకుంటూ ట్వంటీ కౌంట్స్ త్రీ సెట్స్ చేయండి. నెక్స్ట్ చేస్తున్నాం సుప్తబద్ధ కోణాసనం. ఈ ఆసనం హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది, బాడీ రిలాక్స్ అవుతుంది. ఇలా పొజిషన్ తీసుకుంటూ నెమ్మదిగా సాధారణ శ్వాస తీసుకుంటూ రెండు కాళ్ళను ఇలా మడుస్తూ శ్వాస తీసుకుంటూ రెండు చేతుల సహాయంతో సైడ్స్కి పుష్ చేస్తూ ఉన్నాము. వీలైనంత వరకు ఎంత వీలైతే అంతే ట్రై చేయండి. రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే బాడీ ఫ్లెక్సిబుల్ అవుతుంది. రెండు చేతులను ఇలా మోకాళ్ళ మీద ఉంచుకోవచ్చు, లేదంటే నమస్కార స్థితిలో కూడా మీరు హ్యాండ్స్ని హోల్డ్ చేసుకోవచ్చు. ప్రతి ఆసనం ఫీల్ అవుతూ మనకు తగ్గిపోతుంది అనే పాజిటివ్ ఆలోచనతో కాన్ఫిడెన్స్తో చేయండి. రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి.
అందరూ ఈజీగా చేయగలిగే ఆసనాలు. ట్వంటీ కౌంట్స్తో స్టార్ట్ చేయండి, నెమ్మదిగా ఇంక్రీజ్ చేయండి. ఇప్పుడు నిదానంగా సాధారణ స్థితిలో కూర్చుంటున్నాం. నెక్స్ట్ చేస్తున్నాం భుజంగాసనం. ఈ ఆసనాలు అన్నీ మన గర్భాశయాన్ని స్ట్రెంథనింగ్ చేస్తాయి. ఆసన పొజిషన్ తీసుకుందాము. ఇలా నెమ్మదిగా వజ్రాసన పొజిషన్లో కూర్చుంటూ రెండు కాళ్ళు వెనక్కి తీసుకుంటూ వెల్లకిలా పడుకుంటున్నాము. నిదానంగా నెమ్మదిగా రిలాక్స్ అవుతూ ఇన్హేల్ చేస్తూ మన రెండు చేతుల సహాయంతో మన అప్పర్ బాడీని పైకి లిఫ్ట్ చేస్తున్నాము. ఆసనం చేయడం వల్ల బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుంది. ఆసన స్థితిలో శ్వాస తీసుకుంటున్నాం, వదులుతున్నాం. ఆ ట్వంటీ కౌంట్స్తో స్టార్ట్ చేయండి. మీ బాడీ ఫ్లెక్సిబుల్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా కౌంట్ ఇంక్రీజ్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. మీ ఇష్టమైన మ్యూజిక్ పెట్టుకొని రిలాక్స్ అవుతూ ఆసనాలు చేయండి. ప్రతి ఆసనం చేసేటప్పుడు కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటూ రిలాక్స్ అవుతూ ఆసనాలు చేయండి. ఇప్పుడు మనం ఓవరియన్ సిస్ట్ల కోసం మన లోయర్ బాడీ స్ట్రెంథనింగ్ కోసం చేసే ఈ యోగాసనాలలో తర్వాత చేస్తున్న ఆసనం సేతుబంధాసనం. ఓవరియన్ సిస్ట్లు ఉన్న వాళ్ళు సామలు, కొర్రలు, జొన్నలు మీ మధ్యాహ్న భోజనంలో తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవి హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తాయి, బెల్లీ ఫ్యాట్ని తగ్గిస్తాయి. ఇప్పుడు మనం చేస్తున్నాం సేతుబంధాసన. ఈ ఆసనం ఎలా చేయాలో నేర్చుకుంటూ ఓవేరియన్ సిస్టులు తగ్గడానికి తీసుకోవాల్సిన వెజిటబుల్స్ జ్యూసెస్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఇలా పొజిషన్ తీసుకుంటూ నెమ్మదిగా మ్యాట్ మీద రిలాక్స్ అవుతూ రెండు కాళ్ళు ఇలా బెండ్ చేసుకుంటూ శ్వాస తీసుకుంటూ రెండు చేతులను సైడ్కి హోల్డ్ చేసుకుంటూ నెమ్మదిగా మన నడుము భాగాన్ని పైకి లిఫ్ట్ చేస్తూ ఉన్నాము. ఈ విధంగా పొజిషన్ తీసుకోవాలి. రెండు చేతులను రెండు సైడ్స్కి బ్యాలెన్స్ తీసుకుంటూ ఆసన పొజిషన్లో మొదటగా ఇరవై కౌంట్లతో స్టార్ట్ చేయండి. ఆసన స్థితిలో నార్మల్ బ్రీతింగ్, శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ మీరు కంఫర్టబుల్గా ఫీల్ అవుతే ఇలా టూ హ్యాండ్స్ లాక్ చేసుకోవచ్చు. నిదానంగా నడుమును డౌన్ చేస్తూ రిలాక్స్ అవ్వండి. ప్రతి ఆసనంలో శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేయాలి. ఓవేరియన్ సిస్టులు తగ్గడానికి క్యారెట్, బీట్రూట్, పాలకూర, సొరకాయ జ్యూసులు తాగండి. ఈ లోయర్ బాడీని స్ట్రెంథెన్ చేసే పెల్విక్ ఎక్సర్సైజులు చేస్తూ ఓవేరియన్ సిస్టులను తగ్గించుకుందాం.
ఈ వీడియో కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. సిమ్టమ్స్ కనపడగానే మీ దగ్గరలో ఉన్న గైనకాలజిస్టును సంప్రదించండి. ఇప్పుడు మనం చేస్తున్నాం మలాసన.
ఈ విధంగా పొజిషన్ తీసుకుంటూ మన మోచేతులతో మన మోకాల దగ్గర పుష్ చేస్తూ ఈ విధంగా పొజిషన్ తీసుకోండి. నమస్కార స్థితి. స్పైన్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ విధంగా కూర్చోవడం కష్టంగా ఉంది అనిపిస్తే ఒక దిండు సహాయంతో ఒక పిల్లో తీసుకొని ఈ విధంగా సపోర్ట్ తీసుకోండి. స్పైన్ ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉంచుకోవాలి. ఆసన స్థితిలో ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేస్తూ ఇరవై కౌంట్లో ఉండండి. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ వారానికి మూడు సార్లు తీసుకోండి. క్యారెట్లో ఉండే బీటా కెరటిన్ ప్రొజెస్టిరాన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. అలాగే బీట్రూట్ ఈస్ట్రోజన్ హార్మోన్ను బ్యాలెన్స్ చేస్తుంది. ఇవి రెండు హార్మోన్స్ను బ్యాలెన్స్ చేస్తాయి. ఇప్పుడు మలాసనాలు వేరియేషన్ చేస్తున్నాం. ఇన్హేల్ చేస్తూ హ్యాండ్ అప్, ఎక్స్హేల్ చేస్తూ డౌన్. ఇలా టూ సైడ్స్ ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ వేరియేషన్ చేస్తున్నాం.
చేతి వేళ్ళ సహాయంతో వేలు దగ్గర లాక్ చేసుకుంటూ ఇన్హేల్ చేస్తూ పైకి లిఫ్ట్ అవుతున్నాం, ఎక్స్హేల్ చేస్తూ కూర్చుంటున్నాం. ఏ ఫ్రూట్ జ్యూసులు తీసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. పాపాయ జ్యూస్ ఈస్ట్రోజన్ని బ్యాలెన్స్ చేసి పీరియడ్స్ని రెగ్యులేట్ చేస్తుంది. పొమగ్రనేట్ జ్యూస్ యూటిరస్కి బ్లడ్ ఫ్లోని బూస్ట్ చేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్ రిచ్. ఈ ఆసనాలు కేవలం ఓవేరియన్ సిస్టులు ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, మన యూటిరస్ స్ట్రెంథనింగ్ కోసం, మన గర్భాశయ ఆరోగ్యం కోసం మహిళలందరూ కూడా ప్రాక్టీస్ చేయాలి. పన్నెండు సంవత్సరాలు నిండిన అమ్మాయిలతో కూడా వారానికి ఒకసారి ఈ ఆసనాలన్నీ ప్రాక్టీస్ చేయించండి. డైలీ యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. సర్వే జన సుఖినో భవంతు.